అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పాలు, మిల్క్ పడకపోవడం చాలామందికి ఉంటుంది. నాకు పాలు పడదండి, తీసుకుంటే వామిటింగ్ అయిపోతుంది, అరగదు, లేకపోతే నాకు కడుపులో తిప్పినట్టు ఉంటుంది, గ్యాస్ అంతా ఎక్కువ ఫామ్ అయిపోతుంటుంది, మోషన్స్ అవుతాయని చెప్పి ఒక్కొక్కరు ఒక్కో తీరుగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మిల్క్ సంబంధించినటువంటి అన్ని పదార్థాలను మానేస్తారు. మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, జున్ను, మీగడ, మజ్జిగ, చీజ్, పన్నీరు అన్నీ మానేస్తారు. మానేయడం వల్ల మెయిన్ ప్రాబ్లం ఏమొస్తుందంటే కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది. వాళ్ళకి కాల్షియం తగ్గిపోతూ ఉంటారు. మనకు తెలియకుండా మన బాడీలో కాల్షియం చేరి బోన్స్ గట్టిగా తయారయ్యేది పాలతోనే, మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్తోనే అవుతుంది. కానీ ఈ ప్రాబ్లం ఉండడం వల్ల, దాన్ని మానేయడం వల్ల అది లూజ్ అవుతారు. ఖచ్చితంగా కాల్షియం ఎక్కువ ఉండే పదార్థాలు సెలెక్ట్ చేసుకుని రోజు కాల్షియం తగ్గకుండా చూసుకునే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇది పెద్ద హెడేక్. లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటారు దీన్ని. ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ సింగిల్ కాదు, కొన్నిసార్లు ఫ్యామిలీస్లో కూడా వస్తూ ఉంటుంది, పేరెంట్స్ కంటే పిల్లలకు కూడా వస్తూ ఉంటుంది, హెరిడిటరీ కూడా అని చెప్తున్నారు. మరి ఈ లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్నవాళ్ళు పూర్తిగా మానేయాలి నిజంగా. అంటే మనం పాలు తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి ఆ లాక్టోజ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకున్నారనుకోండి, మన బాడీలో లాక్టేజ్ అని చెప్పి ఒక ఎంజైమ్ ఉంటుంది. ఆ ఎంజైము ఆ లాక్టోజ్ని లాక్టిక్ యాసిడ్గా మారుస్తుంది డైజెషన్ ప్రాసెస్లో. మనం తీసుకున్న తర్వాత స్టమక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ ఎంజైమ్ యాక్షన్ జరుగుతుంది. ఎవరికైతే ఈ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుందో వాళ్ళకి ఆ ఎంజైమ్ తయారు కాదు. అది కారణాలు తెలియవు, ఎందుకు అవుతుందో తెలీదు. ఆ ఎంజైమ్ లేనందువల్ల పాలు తీసుకున్నది తీసుకున్నట్టు కడుపులో అలా ఉండిపోతుంది, దాంతోపాటు ఆ లాక్టోజ్ అలాగే ఉండిపోతుంది, అది డైజెస్ట్ కాదు. దానికోసం ఈ సిమ్టమ్స్ తయారవుతూ ఉంటాయి. కానీ అటువంటి వాళ్ళకి కాల్షియం తగ్గకుండా చూసుకునేటువంటి ఆప్షన్ ఏంటో తెలుసా? మజ్జిగ. మజ్జిగ తీసుకోవచ్చు, భయపడకుండా తీసుకోవచ్చు. మజ్జిగ నార్మల్గా ఫ్రెష్గా తయారైనటువంటి మజ్జిగ కాదు, బాగా పులిసినటువంటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ తీసుకోవాలి. నిమ్మకాయ వద్దు, దానికైతే న్యాచురల్గా పులవాలి. దాన్ని తయారు చేసి ముందు రోజు సాయంత్రం రెడీ అయిన తర్వాత దాన్ని అలాగే బయట పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. ఓవర్ నైట్ అలాగే ఉంచితే, ఇంకా వీలైతే ఒకరోజు బయటే ఉంచితే అది పుల్లగా తయారవుతుంది. తీయంగానే పుల్లటి వాసన వస్తూ ఉంటుంది.
అది తీసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే మన బాడీలో ఆ లాక్టేజ్ ఎంజైమ్ లేదు కదా, ఆ ఎంజైమ్ చేసే పని బయట ఈ బ్యాక్టీరియా చేస్తుంది. లాక్టోబాసిల్లస్ అని చెప్పి ఒక ఈస్ట్ ఉంటుంది, అది ఈ పాలలో ఉన్నటువంటి లాక్టోజ్ని లాక్టిక్ యాసిడ్గా మార్చేస్తుంది. మనం తీసుకొని స్టమక్ లోపల ప్రాసెస్ అయ్యి డైజెషన్ అయ్యి డైజెషన్ ప్రాసెస్లో యాసిడ్స్ యాడ్ అయ్యి ఫైనల్గా తయారయ్యేటువంటి లాక్టిక్ యాసిడ్ మీరు బయట పెడితే ఆ లాక్టోబాసిల్లసే తయారు చేస్తుంది, ఎంజైమ్ లెక్క పనిచేస్తుంది అది. అప్పుడు మీరు తీసుకున్నప్పుడు ఆ మజ్జిగని మళ్ళీ మీరు డైజెషన్ చేయాల్సిన అవసరం లేదు, అసలు లాక్టేజ్ ఎంజైమ్ అక్కర్లేదు దానికి, ఆల్రెడీ అది రెడీ టు ఈట్ లెక్క తయారైపోయింది. దాన్ని తీసుకోగానే దాంట్లో ఉన్నటువంటి కాల్షియం అబ్జర్వ్ అయిపోతుంది, మీ బాడీకి కావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి, ప్రోటీన్ వచ్చేస్తుంది, దాంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి బాగా పులిసినటువంటి మజ్జిగ తీసుకోండి, బాగా పులిసినటువంటి పెరుగు తీసుకోండి. మీకు ఈ కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు 100% బెనిఫిట్ ఉంటుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే ఒకటేసారి లీటర్ లీటర్ కాకుండా గ్రాడ్యువల్గా పెంచాలి. ముందు ఒక 50 grams, 50 ml, 100 ml, 150 అలా గ్రాడ్యువల్. ఇంతకాలం మానేశారు కదా, ఇప్పుడు తీసుకున్నప్పుడు గ్రాడ్యువల్గా తీసుకోవాలి, అప్పుడే మీకు అబ్జర్వ్ అవుతుంది. ముఖ్యంగా ఈ మజ్జిగ మీద ఉండేటువంటి తేట ఉంటుంది చూసారా, తేట నీళ్ళు, దాన్ని మాత్రం అస్సలు పారబోయొద్దు. అది చాలా వే వాటర్ అంటారు దీన్ని, చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది. దీన్ని తీసుకోగలిగితే మీకు కావాల్సిన హెల్దీ బ్యాక్టీరియా అనేది మీ బాడీలో తయారవుతుంది, గ్రీన్ బ్యాక్టీరియా తయారవుతుంది. దానివల్ల మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావు. ఇప్పుడు దాకా మీరు అల్సరేటివ్ క్వాలిటీస్ అవి అని పేర్లు పెట్టుకున్నాయి కాస్త రివర్స్ వెళ్ళిపోతాయి, అవన్నీ మాయమైపోవడం మీరు చూస్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మన మెడికల్ షాప్ సూపర్ కదా, అదేనండి మన వంటిల్లు. బయట ఏ మెడికల్ షాప్ ఉందండి దీంతో పనిచేసేది? మన మెడికల్ షాపే సూపర్. దాంట్లో లేని పదార్థం లేదు, లేని మెడిసినే లేదు. నువ్వు జబ్బు చెప్పు, దానికి మెడిసిన్ నేను చెప్తా, అలా ఉన్నట్టు ఉంటుంది. అద్భుతం కదా. పాల్గొండి మిత్రులారా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.